అండి నర్సరీ నాకు. నా మేనల్లుడే నాకు ఫోటో. ఇదే నర్సరీ అన్నమాట ఇది. ఇంకొక నర్సరీకి అయితే వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ అన్ని చామంతుల సీజన్ కాబట్టి చామ చామంతులు అయితే ఉన్నాయి. బుద్ధుడు అగో అక్కడ బొమ్మలు. కడియంలో కూడా ఇప్పుడు చామంతులు ఎక్కువ అమ్ముతున్నారండి. మిగతావన్నీ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సీజను చామంతి పూల మీద ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. గులాబీల సీజన్ ఇంకా రాలేదు, వచ్చేది ఎండాకాలం కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మొక్కలు అనేది ఏం చేస్తారు. ఇదివరకు అంతగా కడియం అయితే లేదు. పూల మొక్కలకైతే ఇదివరకు ఫేమస్ ఉన్నాయి. ఇప్పుడైతే మొక్కలు అంత సీజన్గా అయితే ఏం లేవన్నమాట. చూసి ఆలోచించి తీసుకుందాం. నేను ఇప్పుడు దాదాపు ఐదారు కడియం మొక్కలు కడియంలో షాపులు చూస్తాను నర్సరీవి. పెద్దగా అయితే ఏం లేవు, ఓన్లీ చామంతులే ఉన్నాయి. అంతే కదా బాబు. ఇక్కడ వెరైటీస్ అండి, పెద్ద పెద్ద ఇళ్ళల్లో పెట్టుకుంటానికి చక్కగా ఉన్నాయన్నమాట.
లోపలైతే చాలా ఉన్నాయన్నమాట, చూద్దాము కుండీలు అవి. వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. వీటిలలో మొక్కలు వేసుకుంటుంటే సూపర్ ఉంటుంది. స్టాండ్ ఐటమ్స్ ఇవి ఉన్నాయి చూసారా. బుడ్డి బుడ్డి మొక్కలు పిల్లలకి నేర్పించడానికి అయితే టాయ్స్. మొక్కలు వేయటం అనేది పిల్లలకి హ్యాబీ అనమాట, నేర్పిస్తే బాగుంటుంది. చూడండి ఎన్ని పిల్లలు పెట్టుకుంటారు చూడండి ఎంత బాగుందో, ధాన్యంతో సూపర్ ఉంది కదా, నిజంగా బాగుంది కదా. సైకిల్ అంటే కామన్ లేండి, ఇవన్నీ కూడా రాయి స్టోన్ కదా, స్టోన్ ఇవన్నీ మీరు కట్ చేసుకుంటానికి స్టాండ్లు. అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇవి కూడా మనం తమలపాకు చెట్లు పెట్టుకుంటానికి అనమాట. చూసారా మా మేనల్లుడు చాలా ఓపికగా అవి తీసుకొని తీసుకొని చెప్తున్నాడు.
వాట్సాప్లో వీడియో తీయకండి.
చూడు స్టెప్పులు ఎంత బాగున్నాయో, మొక్కలతో డిజైన్ చూసారా, హంసలు బాతులు ఎట్లా కట్ చేశారు, సూపర్ ఉంది కదా. అట్లా నుంచోండి మీరు వెళ్ళి గార్డెన్ లో.
ఏ?
ఏ వెళ్ళరా దగ్గర నుంచో
ఆ,
ఉండండి, ఏంటి ఉండండి మీరు వెళ్ళకండి. నేను ఇక్కడికి వస్తా, ఇక్కడ వీడియో
వీడియోనే.
భలే ఉన్నాయి చుట్టూ తీరా.
చాలా బాగుంది, ఆధునికంగా ఉంది. ఎన్ని బెజవాడ ఎంత ఎంత?
అన్నీ మూడు వందలు అంటండి, ఇవన్నీ కూడా మూడు వందలు అంట. ఇవన్నీ కూడా కుండీలో అయితే ఐదు వందలు, ఇదైతే పదకొండు వందలు అంటండి. ఆ గులాబీ వచ్చేసి కడియంలో పదకొండు వందలు అంట. బెంగళూరు ఇవి కూడా అన్ని పదకొండు వందలేనా ఇవి కూడా? ఇక ఈ వైట్ రెడ్ మీద వైట్ వచ్చిందిగా చూడండి, రెడ్ మీద వైట్ వచ్చింది బాగుంది. ఇది నా కుండీలో ఉందా? అవి ప్యాకెట్లో ఉండవా? ఇవి ఇవి
ప్యాకెట్లో ఉందండి.
ఇవన్నీ ఇది ఇది పదకొండు వందలు. కుండీలో ఉండవు ఇవన్నీ, ఇవన్నీ ప్యాకెట్లలో ఉండవు. అయ్యేది ఇవే ఇవేనా సేమ్ అవి? అదే అదేలే అదేలే. చూసారండి రేట్లు. కుండీలో ఉంటే పదకొండు వందలు అంటే, కుండీ లేకపోతే ఇవి. వీటికైతే పూలు లేవు. గులాబీ చెట్లకైతే ఖచ్చితంగా మీరు పూలు ఉంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఇదిగోండి మక్మల్ గులాబీ మన ఇంట్లో ఉంది. నేను పది సంవత్సరాల క్రితం కడియం వచ్చినప్పుడు ఉన్న రేట్లకి, మధ్యలో నేను రెండు సార్లు వచ్చారండి మా వారు, అప్పుడున్న రేట్లకి ఇప్పుడు రేట్లకి అయితే చాలా మారిపోయింది. అప్పటి కడియం అయితే ఈ నర్సరీ నాకు నా మేనల్లుడే నాకు ఫోటో ఇదే నర్సరీ అన్నమాట ఇది. ఇంకొక నర్సరీకి అయితే వచ్చామన్నమాట. చూడండి ఇక్కడ అన్ని చామంతుల సీజన్ కాబట్టి చామ చామంతులు అయితే ఉన్నాయి. బుద్ధుడు అగో అక్కడ బొమ్మలు. ఇక్కడ వెరైటీస్ అండి, పెద్ద పెద్ద ఇళ్ళల్లో పెట్టుకుంటానికి చక్కగా ఉన్నాయన్నమాట.
లోపలైతే చాలా ఉన్నాయన్నమాట, చూద్దాము కుండీలు అవి. వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. వీటిలలో మొక్కలు వేసుకుంటుంటే సూపర్ ఉంటుంది. స్టాండ్ ఐటమ్స్ ఇవి ఉన్నాయి చూసారా, బుడ్డి బుడ్డి మొక్కలు పిల్లలకి నేర్పించడానికి అయితే టాయ్స్. మొక్కలు వేయటం అనేది పిల్లలకి హ్యాబీ అనమాట, నేర్పిస్తే బాగుంటుంది. చూడండి ఎన్ని ఇళ్ళలో పెట్టుకుంటే చూడండి ఎంత బాగుందో, ధాన్యంతో సూపర్ ఉంది కదా, నిజంగా బాగుంది కదా. సైకిల్ అంటే కామన్ లేండి, ఇవన్నీ కూడా రాయి స్టోన్ కదా, స్టోన్ ఇవన్నీ మీరు కట్ చేసుకుంటానికి స్టాండ్లు.
ఉమ్.
అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇవి కూడా మనం తమలపాకు చెట్లు పెట్టుకుంటానికి అనమాట. చూసారా మా మేనల్లుడు చాలా ఓపికగా అవి తీసుకొని ఇవి తీసుకొని చెప్తున్నాడు. గ్లౌస్ చూడు స్టెప్పులు ఎంత బాగున్నాయో, మొక్కలతో డిజైన్ చూసారా, హంసలు బాతులు ఎట్లా కట్ చేశారు, సూపర్ ఉంది కదా. అట్లా నుంచోండి మీరు వెళ్ళి గార్డెన్లో.
ఏ?
ఏ వెళ్ళరా ఈ కృష్ణుడి దగ్గర నుంచో.
ఆ.
ఉండండి ఏంటి ఉండండి, మీరు వెళ్ళకండి. నేను ఇక్కడికి వస్తా, ఇక్కడ వీడియోది
వీడియోనే.
సూపర్ ఉంది అసలు. ఇది.
చాలా బాగుంది, ఆధునికంగా ఉంది. ఎన్ని బెజవాడ ఎంత ఎంత?